Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన 788 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను.
ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న. షనూర్ సనా బేగం అనే తెలుగు నటి తెరపేరు? సనా. 1 నిలువు. భారతంలో రెండో పర్వం పేరు? సభాపర్వం. సభ. 9 అడ్డము. కిరాతార్జునీయ కావ్యం రాసిన సంస్కృత మహాకవి? భారవి. 2 నిలువు. శేషప్ప కవి ధర్మపురిలోని దైవంపై చెప్పిన శతకం డాష్ శతకం. నరసింహ శతకం. నరసింహ. 13 అడ్డము. పెళ్లి పుస్తకంలో వసుంధర పాత్రధారిణి అదే బాస్కుట్టి నటి పేరు. పెళ్లి పుస్తకంలో వసుంధర పాత్రధారిణి బాస్కుట్టి నటి పేరు. బాస్కుట్టి ఇక్కడ సింధుజ. సింధుజ. 10 నిలువు. చంద్రుడు విధుడు. 3 అడ్డము. భమిడిపాటి రామగోపాలం ఈ పేరుతో ప్రసిద్ధులు. భరాగో. భరాగో. 4 నిలువు. పూర్ణిమ ఆగమనము రాక. 5 నిలువు. ఇంటి పేరు మొదట చివర కూడా పెట్టుకున్న నటుడి మధ్యలో మిగిలిన పేరు? రావు గోపాలరావు. మిగిలిన మొదట చివర తీసేస్తే గోపాల ఇక్కడ. 11 అడ్డము. శివుడు రుండమాలి కపాలి. కపాలి. 6 అడ్డము. అర్జునుడు కిరీటి.
8 నిలువు క్రికెట్ చూడాలని ఉంది గాని డాష్ చాలా ఎక్కువ. టికెట్టు. టికెట్టు. 12 అడ్డము గ్రీకు భాషలో వల్లా కల్లా అంటే ఆల్ కరెక్ట్ అని. అది మన నిత్య వ్యవహారంలో సరే అనే అర్థంలో అయ్యింది డాష్ అయ్యింది. ఓకే అయింది. ఓకే. 7 నిలువు ఒరేయ్ అనటానికి గ్రాంధికం అపసవ్యంగా అంటే రివర్స్లో ఓరి. ఓరి. 17 అడ్డము క్రికెటర్ కోహ్లీ పేరు డాష్ కోహ్లీ. విరాట్. విరాట్. 14 నిలువు జపాను యుద్ధ విద్య. జపాను యుద్ధ విద్య కరాటే. కరాటే. 18 అడ్డము ఉద్యోగం కొలువు. కొలువు. 16 నిలువు ఆహ్వానం పిలుపు. 18 నిలువు సరస్సు కొలను. 20 అడ్డము ఆలోచన తలపు. 20 నిలువు ఈ చిత్తూరు జిల్లా అడవుల్లోనే పూర్వం సినిమా షూట్లు ఎక్కువగా జరిగేవి. తలకోన. 23 అడ్డము సుమారు 4.5 లీటర్లు గ్యాలను. గాకు యావత్తు పెట్టచ్చు, కొన్ని చోట్ల యావత్తు కూడా తీసేశారు, నేను యావత్తు పెట్టాను. గ్యాలను ఇలా కూడా రాయొచ్చు. 29 అడ్డము స్త్రీ అంటే లలన. 30 చూద్దాము. 30 నిలువు కొంచెం అంటే లవం. లవం. ఇప్పుడు అడ్డము 29 స్త్రీ అంటే లలన. 25 కూడా స్త్రీ అని వచ్చారు. 25 నిలువు స్త్రీ, స్త్రీ అని ఇచ్చారు. 32 చూద్దాము ముందు. 32 అడ్డము స్వర్గం అంటే దివం, దివం. ఇప్పుడు 25 నిలువు స్త్రీ అంటే వెలది, వెలది. 19 నిలువు ఇది పాదరక్షేనా చెప్పు, చెప్పు. చెప్పుని పాదరక్ష అని కూడా అంటాం కదా. 22 అడ్డము అపాయం ముప్పు. 22 నిలువు డాష్ తిమ్మనార్యు ముద్దు పలుకు అన్నారు పెద్దలు. ముక్కు, ముక్కు తిమ్మనార్యు ముద్దు పలుకు అన్నారు. 21 24 అడ్డము పూర్వం ప్రముఖులతో ఆటోగ్రాఫ్లు తీసుకునేవారు, ఆటోగ్రాఫులు తీసుకునేవారు. ఇప్పుడు డాష్లు తీసుకుంటున్నారు. సెల్ఫీలు, సెల్ఫీ. 21 నిలువు దేశీ ఐస్ క్రీమ్ కుల్ఫీ. 31 అడ్డము తాంబూలము విడెము, విడ్డెము, విడ్యము ఇలా అనొచ్చు. విడెము, విడ్డెము, విడ్యము అని కూడా అనొచ్చు. నేను విడెము అని రాశాను. విడ్డెము అని కూడా అనొచ్చు, లేదా విడ్యము. నేను విడెము అని రాశాను. 24 నిలువు పెదవి, పెదవి మూల సెలవి అంటారు, సెలవి. 26 అడ్డము ఆ మూల సౌధంబులో ఒక తార, నక్షత్రం పేరు మూల. తార అంటే నక్షత్రమే కదా, మూల నక్షత్రం. 27 నిలువు చాటింపు టముకు, టముకు. 28 నిలువు సంతోషం వంటిదే. ముందు 34 అడ్డము చూద్దాము. కలువ కుముదం, కుముదం. 28 నిలువు సంతోషం వంటిదే అంటే ఆనందం రావచ్చు, ప్రమోదం అని కూడా రావచ్చు. నేను ఇక్కడ ఆనందం అని రాస్తున్నాను. ఆనందం అంటే సంతోషం, ప్రమోదం అన్నా కూడా సంతోషం వస్తుంది, ప్రమోదం.
నేను ఆనందం అని రాశాను. నెక్స్ట్ 33 అడ్డము సిరి జంట కవి శ్రీశ్రీ. సిరి అంటే స్త్రీ కదా, జంట అన్నారు కాబట్టి ఇంకోసారి రాయాలి. శ్రీశ్రీ, శ్రీశ్రీ. 15 నిలువు ఇద్దరు కాదు కేవలం డాష్ ఏకవచనం. ఒక్కడు, ఒక్కడు అనొచ్చు, ఒకడు అనొచ్చు, ఒక్కరు అని కూడా అనొచ్చు. నేను ఒక్కడు అని రాస్తున్నాను. ఒక్కడు, ఒకడు లేదా ఒక్కరు. ఒక్కరు. 15 అడ్డము నిలువు 15ని కొంతమంది ఇలా పలుకుతారు. ఇక్కడ వహడు అని వచ్చింది. వహడు. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈ సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన 788 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.